ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేనే భరత్ గారిని గెలిపిస్తే ఆయనకి మంత్రి హోదా ఇస్తానని చెప్తున్నారు కానీ అసలు ఏం డెవలప్మెంట్ చేశారని మేము అడుగుతున్నాం కుప్పము అసలు డెవలప్మెంట్ మొత్తం చేసేటది చంద్రబాబు నాయుడు గారు అసలు తెలుగుదేశం పార్టీ అంటేనే డెవలప్మెంట్ అభివృద్ధి అంతా చేసేది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే నూట యాభై ఒక సీట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తే అతను ప్రజా వేదికని కూర్చడంతో స్టార్ట్ చేసిన ఆయన మళ్ళీ అభివృద్ధి అభివృద్ధి గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంది ఆయనకి నేను ఒక్క కంపెనీ తెచ్చాను ఈ కంపెనీ నేను తెచ్చాను ఈ కంపెనీ వల్ల ఇన్ని జాబ్స్ వచ్చాయని బహిరంగ ఒక మాట చెప్పమనండి చూద్దాము అదే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కంపెనీలు తెచ్చారు ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క ఈ ఇండస్ట్రీ సరిపోతుందని చెప్పి ప్రాంతాల వారీగా కంపెనీస్ తెచ్చారు అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆ రోజు సిపిఎస్ చేస్తా వారం పనన్నా ఇదే ఇది అని చెప్పేసి మళ్ళీ అధికారంలోకి వచ్చి అదే నాకు ఇంత ప్రొసీజర్ ఉందని తెలియదు అది తప్పించుకునే ఆయన ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి మేము ఒకటే చెప్తున్నాం ఆయన చెప్పే ప్రామిసెస్ అన్నీ ఫేక్ ప్రామిసెస్ ఆ రోజు పాదయాత్రలో ఏం చెప్పారు నవరత్నాలు ఇవి అవి అని చెప్పి ఈరోజు నైన్టీ నైన్ పర్సెంట్ మా మేనిఫెస్టో అమలు చేశామని చెప్తున్నారు ఎక్కడ నైన్టీ నైన్ పర్సెంట్ అమలు అయిందని మేము అడుగుతున్నాం మద్యపాన నిషేధం చేయలేదు మీరు ఇస్తారన్న ఈ అమ్మఒడి కూడా పద పదహైదు వేలు ఎంత ఎంతమంది ఉంటే అంతమందికి అని చెప్పి ఇప్పుడు పదమూడు వేలు కాను చేసి అది ఇంట్లో ఒకరికే అని చెప్పారు అది కూడా ఇప్పుడు మీరు డిబిటి డైరెక్ట్ బెనిఫిట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అని చెప్తున్నారు మీ వల్ల ఒక సంవత్సరం విద్యారంగం వెనక్కిపోయింది ఎందుకంటే మీరు డైరెక్ట్గా ఈలేదు ఈసారి ట్వంటీ ట్వంటీ వన్లో మీరు ఒక విడత ఈయలేదు కాలేజ్ వాళ్ళు అడిగితే మీకు డైరెక్ట్ వస్తుంది కదా మీరు ఏమైనా చేసుకొని మాకు ఫీజు కట్టండి అని వాళ్ళంటారు మీరు ఒక సంవత్సరం ఎగ్గొట్టేశారు దీనికి కారణం ఎవరు అని మేము అడుగుతున్నాం మీరు ఊరికైనా ఐబీ సిలబస్ ఇవి అవని మీరు గ్రాఫిక్స్ చేస్తున్నారు అంతే కానీ నిజంగా మీరు ఏమీ డెవలప్మెంట్ చేయట్లేదు మీరు ఐబీ సిలబస్ తెచ్చి మేము ఒక ప్రతిష్టాత్మకమైన ఇది చేస్తున్నాము ఏపీ ఎడ్యుకేషన్ సిస్టమ్లో మీరు చెప్తున్నారు కానీ వాస్తవానికి పర్సంటేజెస్ తీసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పర్సంటేజు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ ఉంటే మీరు వచ్చినప్పుడు సెవెంటీ పర్సెంట్కి దిగిదారిపోయింది ఇది మీరు చేస్తాండే ఈ డెవలప్మెంట్ మీరు నడుపుతాండే ఎడ్యుకేషన్ పాలసీ కాబట్టి జనాలందరూ కూడా ఒకటే కోరుతున్నారు మీరు యువతగా ఎందుకంటే భవిష్యత్తు మంది కాబట్టి మీరు చంద్రబాబు నాయుడు గారు పాలన చూశారు కాబట్టి ఈ పాలన కూడా చూశారు కాబట్టి ఏ పాలన మెరుగైందో మీరే చూసి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ముఖ్యమంత్రిని గెలిపిస్తేనే మన భవిష్యత్తు రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని చెప్పి కోరుతున్నాను